రోడ్లు భవనాల శాఖ రోడ్లకు కొంచెం అదనంగా కేటాయించారు. గత 5 సంవత్సరాల్లో కేటాయింపులు జరిగినప్పటికీ అవి వాస్తవ రూపం దాల్చలేదు. కాబట్టి ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్యాచ్ వర్కులతో కొంచెమైనా, అంటే తర్వాత ఏం చేస్తామనకన్నా ముందు కనీసం మోటబుల్ రోడ్స్ ఉంటే బాగుంటుందని చెప్పేసి అవి జరిగారు అధ్యక్ష. మా కాన్స్టిట్యున్సీలో కూడా 90% వర్క్స్ అయిపోయాయి కాబట్టి దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష. అలాగే గత ప్రభుత్వం సెంట్రల్ నుంచి వచ్చిన సిఆర్పిఎఫ్ ఫండ్స్ కూడా వాడుకోలేక, పూర్తి చేయలేక ఆ ఫండ్స్ అన్ని కూడా ఎక్స్పైర్ అయిపోయి మా రోడ్స్ కూడా 25% వర్క్ చేయని రోడ్స్ అన్ని కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది అధ్యక్ష. అవి తిరిగి ఈసారి మళ్ళీ మా కాన్స్టిట్యున్సీకి పెట్టాలని గౌరవ మంత్రివర్యులను అడుగుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇట్లే kamalapuramలో ఆర్ఓబి అధ్యక్ష, 2018లో గత తెలుగుదేశం ప్రభుత్వంలో అది శాంక్షన్ చేయించాం అధ్యక్ష. అప్పుడు శంకుస్థాపన జరిగితే గత 5 ఏళ్లలో ఒక్క ఇటుక కూడా అక్కడ ఒక అంటే చిన్న పని కూడా మొదలు పెట్టలేని పరిస్థితి అధ్యక్ష. అది ఆర్ఓబి గతిశక్తి కింద ఉన్న ల్యాండ్ అక్విజిషన్ మాత్రం మన స్టేట్ పరిధిలో ఉంది అధ్యక్ష. ఆ చిన్న అమౌంట్ రిలీజ్ చేస్తే, అంటే ఇది చిన్న ప్రాజెక్ట్ అయినప్పటికీ కూడా kamalapuramలో ఎప్పటి నుంచి కూడా ఒక చాలా ఇంపార్టెంట్ రిక్వైర్మెంట్ అధ్యక్ష. కాబట్టి దానికి తగు చర్యలు తీసుకుంటారని చెప్పేసి గౌరవ మంత్రివర్యులు అడుగుతాను అధ్యక్ష. అలాగే కొప్పర్తి ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి చాలా ఫండ్స్ తీసుకురావడం జరుగుతుంది అధ్యక్ష. అవన్నీ జరుగుతున్నప్పుడు కూడా దాని కనెక్టివిటీ రోడ్స్, అంటే kadapa Tadipatri రోడ్డుకు కొప్పర్తి ఇండస్ట్రియల్ ఏరియాకి ఆ కనెక్టివిటీ రోడ్డు పూర్తి చేస్తే లాజిస్టిక్స్కి చాలా ఈజీగా ఉంటుంది అధ్యక్ష. దానికి కూడా తగిన బడ్జెట్ పెట్టాలని కూడా అడుగుతా ఉన్నాను అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఈ ఇరిగేషన్కి వస్తే gnss వర్క్ అధ్యక్ష, మా కాన్స్టిట్యున్సీలో రిజర్వాయర్లు పూర్తి అవడం జరిగింది అధ్యక్ష. రిజర్వాయర్లు పూర్తి అయినటువంటి కానీ లింకింగ్ కెనాల్స్, ఫీల్డ్ ఛానల్స్ ఇవ్వక వాడుకోలేక, నీళ్లు ఉండి కూడా వాడుకోలేని పరిస్థితి అధ్యక్ష. ఈసారి వాటి పనులు పూర్తి చేయాలని చెప్పేసి, ఎందుకంటే పూర్తిగా గ్రావిటీ మీద నడిచే ప్రాజెక్ట్ అధ్యక్ష. జిఎన్ఎస్ఎస్ అంటే నగరి దాకా వెళ్లాల్సిన అవసరం, kadapa వరకు పూర్తి చేస్తే kadapకు 5 లక్షల మందికి డ్రింకింగ్ వాటర్ వస్తుంది అధ్యక్ష ఈ ప్రాజెక్ట్ వల్ల. కొప్పర్తి ఇండస్ట్రియల్ ఎస్టేట్కి కూడా మొత్తం వాటర్ రిక్వైర్మెంట్స్ పూర్తి చేయడం జరుగుతుంది అధ్యక్ష. 95,000 ఎకర్స్కి ఆయకట్టుకు ఇవన్నీ రిజర్వాయర్స్ పూర్తయి జస్ట్ కెనాల్స్ మాత్రం చేసే అవుతుంది అధ్యక్ష. కాబట్టి ఎందుకంటే లాస్ట్ టైం ఈసారి kadapలో వర్షాభావం ఉండింది అధ్యక్ష. ఇటువంటి పరిస్థితిలో ఈ కెనాల్ పూర్తిగాక, కెనాల్లో వాటర్ ఉండి పూర్తిగాక సరైన వాడుకోలేని పరిస్థితి ఉంటే కలెక్టర్ గారి సహకారంతో కేవలం 2 కోట్ల ఖర్చుతో దాన్ని మధ్యలో కెనాల్ తవ్వి తీసి పాపాగ్ని రివర్ కనెక్ట్ చేయడం వల్ల దగ్గర దగ్గర 8 చెరువులు నింపాము అధ్యక్ష. 12,000 ఎకరాలకు ఈసారి ఇరిగేషన్కి నీళ్ళు ఇవ్వగలం అధ్యక్ష. అంటే వాటర్ అందుబాటులో ఉండి కూడా పూర్తి చేసుకుని మనం వాడుకోలేని పరిస్థితి కానీ ఒక ఎగ్జాంపుల్ కింద చెప్తున్నాం అధ్యక్ష. తక్కువ ఖర్చుతో పూర్తి చేయగలిగిన ప్రాజెక్ట్ అధ్యక్ష. కాబట్టి వీటికి ఖచ్చితంగా ఫండ్స్ పూర్తిగా పెట్టి అతి త్వరలో, అంటే మళ్ళీ మెయింటెనెన్స్ మొత్తం గ్రౌండ్ మొత్తం గ్రావిటీ మీద నడిచే ప్రాజెక్ట్ కాబట్టి దీని మీద ఖచ్చితంగా ఫండ్స్ పెట్టాలని చెప్పేసి మీ ద్వారా మంత్రివర్యులను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. Thank you.